1000 కప్పులను ఇచ్చేసి Nescafe 1,37,00,000 Marketing ని ఫ్రీగా చేయించుకుంది. ఒకరోజు క్రొయేషియాలో నెస్కెఫే వాళ్ళు అక్కడ ఉండే బ్రిడ్జెస్, బెంచెస్ అండ్ ఫెన్సెస్ దగ్గర సైకిల్స్ కుండే డిజిటల్ లాకర్ని పెట్టి దాంట్లో 4 డిజిట్ల కోడ్ పెట్టేసి వాళ్ళ రెడ్ కలర్ కప్ని దానికి జోడించింది. అయితే అక్కడ నుంచి వెళ్ళిపోయే జనాలందరూ ఆ కప్స్ని చూసి అండ్ అక్కడ దగ్గరలో ఉండే ఆ కార్డులను చూసి అందులో ఉండే హింట్ చదివి ఎవరైతే లాకర్ ఓపెన్ చేస్తారో వాళ్ళకి ఆ కప్పు ఫ్రీగా ఇచ్చేసింది. అండ్ ఆ కప్పు ఫోటో తీసి ఎవరైతే వాళ్ళ ఫేస్బుక్లో, సోషల్ మీడియాస్లో అప్లోడ్ చేస్తారో ఆ ప్రొఫైల్కి ఒక కోడ్ పంపించడం లాంటివి చేసింది. ఆ కోడ్ అండ్ ఆ కప్పు తీసుకొని మీరు దగ్గరలో ఉండే నెస్కెఫేకి వెళ్తే వాళ్ళు ఫ్రీగా మీకు ఒక కాఫీ ఇవ్వడంతో పాటు మీ ఫ్రెండ్కి గిఫ్ట్ ఇవ్వండి అని చెప్పేసి ఇంకొక ఎక్స్ట్రా నెస్కెఫే కప్ ఇచ్చారు. ఇలా ఈ గొరిల్లా Marketing ఎంత హిట్ అయిందంటే అక్కడ 1,50,000 యూరోస్ పెట్టి, అంటే 1,37,00,000 రూపాయలు ఖర్చు పెడితే ఎంత పిఆర్ క్యాంపెయిన్ అవుతుందో వాళ్ళు దాన్ని జస్ట్ ఒక 1000 కప్పులను ఫ్రీగా ఇచ్చేసి చేసిరు. అండ్ ఆ Cups తీసుకున్న వాళ్ళలో 2,300 మంది షేర్ చేయడం, ఈ న్యూస్ మొత్తాన్ని అక్కడ ఉండే మీడియా ఛానల్ వాళ్ళు కవర్ చేయడం, ఇలా ఫ్రీగా Marketing అయిపోయి నెస్కెఫేకి చాలా పెద్ద మొత్తంలో సేల్స్ జరిగినాయి.